డాడీ సినిమా గుర్తుందా? ఇందులో అక్షయ పాత్రలో నటించిన ఓ చిన్నారి తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. చక్కటి నటన, అమాయకపు కళ్లతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. మరి ఆమె ఎవరు? ఇప్పుడు ఏం చేస్తోంది అనే వివరాలు ఈ స్టోరీలో చూసేద్దాం. 2001లో విడుదలైన డాడీ సినిమా ఎంతటి భారీ విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Megastar Chiranjeevi గారు, సిమ్రాన్ గారు జంటగా నటించిన ఈ చిత్రంలో చిరంజీవి గారికి కూతురుగా నటించిన చిన్నారి అప్పట్లో తన నటనతో ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఇక ఈ చైల్డ్ ఆర్టిస్ట్ మరెవరో కాదు, Anushka Malhotra. ఈ మూవీలో అక్షయ పాత్రలో కనిపించిన Anushka Malhotra తన అమాయకపు చూపులతో, చక్కటి నటనతో అందరినీ కట్టిపడేసింది. ముంబైకి చెందిన అనుష్క మల్హోత్రాకు టాలీవుడ్లోనూ తెలిసిన వారి ద్వారా డాడీ సినిమాకి ఛాన్స్ వచ్చింది. డాడీ మూవీతో నటనకు గాను మంచి మార్కులు దక్కించుకున్న Anushka Malhotra ఆ తర్వాత బాలీవుడ్లో పలు చిత్రాల్లో నటించింది. అయితే కెరీర్ పీక్స్లో ఉండగా చదువుపై దృష్టి పెట్టి సినిమాలకు దూరమైంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఈ అమ్మడి కోసం నెటిజన్లు నెట్టింట తెగ సెర్చ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే Anushka Malhotra మతిపోగొట్టే ఫోజులతో కవ్విస్తుంది. ఈ చిన్నది ఇప్పటికే లండన్లో హోనర్స్లో డిగ్రీ కంప్లీట్ చేసింది. ప్రస్తుతం ముంబైలో తన కుటుంబంతో కలిసి నివసిస్తుంది. అనుష్క నెట్టింట ఎప్పటికప్పుడు తన ఫొటోస్, ఫ్యామిలీ పిక్స్ షేర్ చేస్తూ ఉంటుంది.